హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మన Kalyandurgంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆరో తారీఖు నుంచి పద్నాలుగవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే పన్నెండవ తేదీ రథసప్తమి ఉంటుంది. ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో వస్తుంది. గుడి అంతా చూద్దాము వీడియోలో. అలాగే మన ఊరికి jabardasth వాళ్ళు కూడా వస్తున్నారు. అన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. రండి మనమైతే టెంపుల్ చూద్దాం.
ఆహా, ఒక ఐదు నిమిషాలు దుమ్ము దుమ్ముగా పొట్టు పొట్టుగా వర్షం పడిపోతే ఎంత చల్లగా ఉంటుందో అట్లుంది కదా, అట్లుందా లేదా? ఓ అవ్వా చెప్పవ్వా, నువ్వు అట్లా నోరు అసలు తెరిచి చూస్తున్నావు నువ్వు. ఓకే, సో మా డాన్స్ టీమ్కి గట్టిగా చెప్పట్లండి, ఎందుకంటే నెక్స్ట్ అంటే బేసిక్లీ డాన్స్ చేయాలంటే ఎనర్జీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అంత ఎనర్జీతో మా వాళ్ళు ఎక్కడ ఆగకుండా డాన్స్ చేశారు. ఈ అబ్బాయి అయితే ఒక నాలుగు స్టెప్పులు ముందే చేసేస్తున్నాడు అన్నమాట, అంత బాగా చేస్తున్నాడు. ఎనర్జీ సూపర్ ఉంది, ఎక్కడ పడితే అక్కడ వేస్ట్ చేసుకోకు, జాగ్రత్త, కొంచెం దాచుకో. ఓకే, సో మా jabardasth టీం అందరు ఒక్కసారి నిలబడితే మా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారంట గ్రూప్. నెక్స్ట్ మళ్ళీ ఉంది కదా మీ పర్ఫార్మెన్స్, అంటే వాళ్ళకి ఎక్కలేదన్నమాట.
కానీ నాకు ఇక్కడికి వచ్చాక ఒక విషయం అర్థమైంది.
ఏమర్థమైంది?
మన అప్పారావు గారి కోసము Kalyandurgంలో చిన్న చిన్నప్పటి నుంచి అప్పారావు గారిని లవ్ చేసిన ఒక ఆవిడ ఇక్కడ వచ్చింది.
ఏంది ఏంది ఏంది?
మన అప్పారావు గారిని చిన్నప్పటి నుంచి లవ్ చేసిన ఆవిడ, అప్పట్లో అప్పారావు గారు Kalyandurgంలో తిరిగేవాడంట చడ్డీ వేసుకొని.
ఆ చడ్డీ చడ్డీ ప్యాంట్ వేసుకునే టైంలో హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఆయన. అప్పటి నుంచి అప్పారావు గారు ఎప్పుడు వస్తారని కళ్యాణదుర్గంలో ఎదురు చూస్తూ ఉంది ఆవిడ.
ఓకే, ఈ రోజు ఈయన ఇక్కడ వచ్చాడు కాబట్టి ఆమె కూడా వచ్చిందా?
బాబాయ్ వచ్చింది ఆవిడ,
వావ్.
రండి.
ఏమండి అప్పారావు గారు, అంటే ఆ రోజుల్లో చెడ్డీలు వేసుకుంటా తిరిగే వాళ్ళు, దాని తర్వాత పాయింట్ వేసుకుని హైదరాబాద్కి వెళ్ళారు. ఈ రోజు జుబ్బా వేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అప్పారావు గారి గర్ల్ ఫ్రెండ్ చూపించమంటారా?
ఒకసారి చూపారా నాకు కూడా చూడ.
అక్కడ బొట్టు పెట్టుకొని, పెద్ద బొట్టు పెట్టుకొని వచ్చింది చూడు అక్కడ. ఆవిడ చేయలేపే డార్లింగ్, అది ఆవిడే.
ఎవరు ఆవిడ? అమ్మ మీరా?
ఆవిడ శాలువ కప్పుకొని పెద్ద ఎర్ర ఏ దొంగ దాక్కుంటుంది. అప్పారావు చూసి సిగ్గుపడుతుంది చూడు, ఎంత బొట్టు పెట్టుకొని వచ్చిందో గుర్తించాలని.
లేదు, ఈయనే ఆశ్చర్యపోతున్నాడు.
పునరుద్ధార వీర విజయుండవు, పురాణ పురుషుండవు కావునని రామా రామా నీ పేరు మీద భక్తితో అనురక్తితో రామకోటి రాశాను. నా భక్తికి మెచ్చి ప్రసన్నం కావా స్వామి రామా. రఘురామ రామ, ఎంతసేపు అరిచినా రాలేదేంటి రామ? రామా అయ్యో అయ్యో, ఎవరెవరు అయ్యా, ఎవరండి మీరు?
భక్త, ఏమి కావాలి?
మీరెవరు స్వామి?
నేను హనుమాన్.
హలో హలో,
హనుమాన్ అంటే ఆహా, అన్యోస్మి స్వామి, ధన్యోస్మి స్వామి.
నువ్వు ఆగు భక్త.
ఆ
ఇక్కడ రాముడి క్యారెక్టర్ ఎవరిది?
మీది స్వామి.
డైలాగ్ నువ్వెందుకు చెప్తున్నావు హనుమా?
అంటే ఒక ఛాన్స్ కొట్టేద్దామని జనాల ముందు.
స్వామి మీరెవరు?
నేను నీ రాముణ్ణి భక్త.
ఆమె అంటే సీతామహాసాధ్వి.
అవును,
అమ్మా నమో నమః. అవును, మీరేంటి సివిల్ డ్రెస్ లో వచ్చారు?
మా నిజస్వరం చూ మా నిజ స్వరూపం చూస్తే నువ్వు తట్టుకోలేవు నాయన.
ఆహాహా, చాలా సంతోషి. భక్తుడి మీద ప్రేమతో అనురక్తితో మీరు ప్రత్యక్షమయ్యారు, ధన్యోస్మి.
అవును, ఇంతకు ఎందుకు పిలిచావు భక్త?
ఆ స్వామి, మీ పేరు మీద రామకోటి రాశాను, ఒక్కసారి చూడండి
సీత, నా పేరు మీద భక్తుడు రామకోటి రాశాడంట, వీక్షించుము పులకించుము.
స్వామి స్వామి, ఇతని దస్తూరి భలే ఉన్నది, భలే రాసినారు.
అవునా?
స్వామి, ఇతను ఒక పేజీలోనే రాసి మిగతా పేజీలన్నీ జిరాక్స్ తీశారు.
ఏమి భక్త, ఒక పేజీలో రాసి మిగతా పేజీలన్నీ జెరాక్స్ తీసావా?
స్వామి. ఆగ్రహి లేదు స్వామి, ఆగ్రహించకండి, అనుగ్రహించకండి.
ఇదే రామకోటి.
మారిన టెక్నాలజీని ఉపయోగించుకొని మొదటి పేజీ అంతా శ్రీరామ శ్రీరామ అని పెన్నతో రాసి మిగతా పేజీలన్నీ మన రామా ప్రింటింగ్ ప్రెస్ కళ్యాణదుర్గంలో అచ్చు వేయించానండి, జెరాక్స్ కొట్టించా.
జెరాక్స్ షాప్కి వెళ్ళి ప్రింట్ తీయించావా? నీ టెక్నాలజీ భక్తికి మెచ్చి తిని నాయన.
ధన్యవాదాలు.
ఇంతకీ నీ కోరిక ఏమిటో చెప్పు.
ఏమీ లేదు, ఎలాగా కోటి రాశాను కాబట్టి కోటి రూపాయలు ఇవ్వండి. ఆ ఇక్కడ ప్రదీప్ శర్మ గారిని పట్టుకొని కళ్యాణదుర్గంలో ఒక విల్లా కొంట.
ఇదిగోండి స్వామి.
ఆగు, ఇది తీసుకో నాయన.
ఆ
సీత, ఆ వందటి
స్వామి ఇదిగోండి స్వామి.
భక్త, ఇదిగో వంద.
ఆ స్వామి ఎందాంటూ వందిచ్చారు, అదేమిటి నేను కోటి అడిగానుగా?
మీరు కోటి అడిగారు కదా, నేను వంద ఇచ్చాను కదా, ఈ వంద తీసుకో, జెరాక్స్ తీసుకో, కోటి చేసుకో, పండగ చేసుకో భక్త.
ఆ అవును.
అది రా సీత, వెళ్దాం.
అందుకే దేవుడితో ఎప్పుడు గేమ్స్ ఆడకూడదు. స్వామి ఎంత ఇస్తే అంత. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదే రీతిలో కళ్యాణదుర్గం అంచెలంచెలుగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ధన్యవాదాలు.
సురేంద్ర బాబు గారికి మరి ఒక్కసారి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. ఇంకా మరిన్ని అద్భుతమైన కార్యక్రమాలు ఆ స్వాముల వారికి కానీ ఊరు డెవలప్మెంట్ కానీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, చేస్తున్నారని కూడా వింటున్నాను.
ఎస్
అలాగే ఆలయ కమిటీ చైర్మన్ గారు అవినాష్ గారు కూడా స్పెషల్ thanks and ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి స్పెషల్ thanks తెలియజేసుకుంటూ, ఇంతమంది జన సమూహంగా వచ్చిన మీ అందరికి కూడా మా పాదాభివందనాలు తెలియజేస్తూ మీకు మీరు చప్పట్లు కొట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకసారి గట్టిగా.
ఎస్, ఎంతో ఓపికగా మీరు కూర్చొని మా ప్రోగ్రామ్ని అసలు అటు ఇటు కదలకుండా మా వైపే చూస్తూ పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు కూడా హే ఊరుకో అని చెప్పేసి ఎంజాయ్ చేస్తున్నారు చూసారా, దానికి నిజంగా thank you so much అండి.
నన్ను పోలీసు వారు తీసుకెళ్లి బొక్కలో వేసేదారు సీత, ఎందుకంటే వాళ్ళ గురించి పొగుడుదాం అనుకున్నప్పుడల్లా అడ్డం వస్తుంది ఇది.
సో ఎవరిని? అయ్యో అవునా, లేదు లేదు, అంటే బేసిక్లీ నేను వాళ్ళని పొగిడేశాను ఆల్రెడీ, ఎందుకంటే
ఇంతమంది పబ్లిక్ని, ఇంతమంది క్రౌడ్ని, ఇంత చిన్న చక్కని ఊర్లో క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ మాకింత ప్రొటెక్షన్ ఇస్తూ ఇంత మంచి పర్మిషన్ ఇచ్చినందుకు కూడా మీకు special thanks.
ఎస్
Entire police డిపార్ట్మెంట్కి సలాం చేస్తున్నానండి. Thank you so much, love you all.
Yes thank you అండి, thank you so much. So next ఇప్పుడు మీ అందరికీ ఆట కావాలా పాట కావాలా?
పావని ఊపు కావాలి, పావని డ్యాన్స్ కావాలంటుంది.
ఏంది
ఎంతమ్మ కొట్టడానికి వస్తావేంటే నువ్వు ఇప్పుడు ఇలా టిక్కు టిక్కు అని
నా డాన్స్ కావాలి అంటే వాళ్ళందరి ఎనర్జీ నాకు కావాలి.
వాళ్ళందరూ ఎనర్జీ, వాళ్ళందరూ అవి కొట్టండి చప్పట్లు అంతే.
లేదు కొట్టాలా వద్దా అన్నట్టుగా. ఓ అమ్మా లక్ష్మి చప్పట్లు కొట్టావా నువ్వు?
ఏది ఏ అప్పారావు గారి గర్ల్ ఫ్రెండ్ మీ ఆయన ఎక్కడ వచ్చాడమ్మా?
ఓకే అయితే బేస్
మీ ఆయన వచ్చారా? మిమ్మల్నే చేయలేపు బంగారు తల్లి పైకి లేపు.
చేయలేపంటే ఆమె లేస్తుంది చూడు.
ఈ ఎంత సిగ్గుపడుతున్నావో కిల్లి నవ్వులుతుంది మళ్ళీ.
లేదు ఆనంద్ గారు ఇట్రండి.
చెప్పండి.
ఇప్పుడు రెండు
సారీ చెప్పండి, మా ఇంట వంట లేదు లేడీస్ని టచ్ చేయడం, గబుక్కుని ఇలా పట్టుకున్నాను అంతే, సారీ.
నాకు కూడా మా ఇంట వంట కూడా లేదు మగాళ్ళని కొట్టడం, కానీ గబుక్కని ఏదో చేయలేసింది. ఓకే
నాయన ఆనంద్ ఆనంద్ నువ్వు అనంతపురం అల్లుడివి. కళ్యాణ దుర్గంలో ఈ పాపను కానీ పట్టుకుంటే ఇక్కడ మ్యాటర్ అంతా అక్కడ పోతాది,
హలో
అవును లైవ్ అది కాదు, ఇక్కడ ఏదో ఒక ఒక ఛానల్ ఉందంట అయ్యా, ఇక్కడ ఏం చేసినా కూడా ఫోటోలు అక్కడికి వెళ్తున్నాయి.
వాళ్ళ మనుషులు ఇక్కడికి వస్తారు. మరి అమ్మాయి మంజు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఏమండి అప్పారావు గారు, నేను ఈ ఊరు కోడల్నే, అది గుర్తుపెట్టుకోండి.
అవునా?
ఆ
చాలా గాడ్ బ్లెస్ you అమ్మా.
Kalyandurgలో పుట్టిన కసిపాప, అదే పసిపాప.
పసిపాప.
ఏందో ఏదేదో పేర్లు పెట్టేస్తున్నారండి. ఓకే, నేను మీకు రెండు సాంగ్స్ ఆప్షన్స్ ఇస్తాను, మీరే ఆ సాంగ్ ఎంచుకోండి. ఏ సాంగ్ చేయాలో చెప్పండి, ఆ సాంగ్ చేస్తాను. ఓకేనా?
వస్తావని నేను ఓ రబ్బయ్య.
ఆ పక్కకి వెళ్ళి దగ్గుపో.
వద్దులే ఆ పాట వద్దు, వద్దని చెప్తున్నా.
ఓకే, సో ఫస్ట్ సాంగ్ వచ్చేసి మన ప్రభాస్ గారి సాంగ్ ఓరోరి యోగి నన్ను కోరికేరో సాంగ్, ఒక సాంగ్.
హలో హలో హలో, కాదు
దాని తర్వాత నెక్స్ట్ సాంగ్ వచ్చేసి దాని కుడి భుజం మీద కడవా దాని గుత్తెపు రైకలు మెరియా. What happen?
కాదు, వాళ్ళ కోరిక వేరుంది.
ఏందది?
వాళ్ళు ఇప్పుడే నాకు ఎస్ఎంఎస్ పంపించారు, ఈ పాట మీద డ్యాన్స్ చేయమని చెప్పి.
ఏ పాట?
కోయ్ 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 కోయ్,
కోండి గోయ్
నీ పీకా కోయ్
ఈ పాట మీద డ్యాన్స్ చేయమంటున్నారు వాళ్ళు.
కోయ్ కోయా కోడి కోసం మొహమాడ నువ్వు చేయాలి, నేను ఎందుకు చేస్తా?
కోయ్ కోయ్
కోయ్ కోయ్.
వాళ్ళు వాళ్ళు అడిగారు.
ఓకే, సో మీ అందరి కోసం ఓరోరి యోగి సాంగ్. ఓకే, సో మన ప్రభాస్ గారి సాంగ్. సో బేసిక్లీ బాహుబలి ప్రభాస్ తెలుసు కదా అందరికీ. సో ఇంటర్నేషనల్ లో మన దమ్ము సత్తా చూపించిన కళాకారులు. సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి, నాకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి విజిల్ కొట్టి, ఏ కుర్రాళ్ళు సీటీలు కొట్టండి రా. ఓకే, సో
పావని. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయము, పదవ తారీఖు గరుడోత్సవం ఉందండి, వింటున్నారా? పదో తారీఖు గరుడోత్సవం ఉంది. ఆ రోజు కూడా ఇంతే మంది భక్తులు వచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వస్తారా రారా? నేను కూడా
ప్రతి ఒక్కరు రావాలి. మీ కోరికలు నెరవేరాలంటే పదో తారీఖు మీరు ఆ రోజు కూడా ఈ రోజు ఎంతమంది వచ్చారో ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చేయండి. ఆ రాముల వారిని మీరు కోరుకోండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. నిజంగా చెప్తున్నా. రాకపోతే మాత్రం చెప్తున్నా, మీ గర్ల్ ఫ్రెండ్స్ పారిపోతారా చెప్తున్నా. ఆల్రెడీ పారిపోయారా? ఓకే, దయచేసి అందరు గుర్తుపెట్టుకోవాలండి, పదో తారీఖు మీరు అందరూ ఈ రోజు అయితే ఎలా జనం వచ్చారో మీరందరూ కూడా ఆ రోజు రావాల్సిందిగా కోరు.
కుదిరితే కుదిరితే పదో తారీఖు పావనిని తీసుకొని వస్తా, వచ్చేసేయండి. ఓకే సౌండ్
పదో తారీఖు నువ్వు నేను ఇద్దరం వస్తాం.
ఓకే, మళ్ళీ ఈవెంట్ ఫిక్స్ చేద్దాం సార్.
వస్తావు కదా?
పదో తారీఖు మేమిద్దరం రావాలంట, ప్రజలు అడుగుతున్నారు, ఆయన సిగ్గుపడుతున్నారు.
తమ్ముడు పాట రెడీ చేసుకో, ఆన్ చేసుకో, డ్యాన్స్ చేసుకో.
సంజీవ్.
అరే యోగి.